నమస్కారం, నేను Doctor Tirunadhar, consultant physician, Ridhi hospital. ఈరోజు మనము ఏ ఏ డ్రగ్స్ మెడిసిన్స్ని మనము ఇంట్లో తీసుకొచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలా వద్దా అన్న దాని గురించి కొంచెం చర్చిద్దాం. సో ఫ్రిడ్జ్లో అంటే మనకు టెంపరేచర్ టూ నుంచి ఎయిట్ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉంటుంది. రూమ్ టెంపరేచర్ అంటే less than thirty degree centigrade ఉండాలి ఇది. సో ఏ ఏ డ్రగ్స్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి? ఒకటి ఫస్ట్ వచ్చింది ఇన్సులిన్స్. ఇన్సులిన్స్ వయల్స్ కానీ, క్యాట్రిజెట్స్ కానీ, పెన్స్ కానీ వాటిని తప్పనిసరిగా ఇన్సులిన్ని రిఫ్రిజిరేటర్లో పెట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ తీసుకొచ్చిన పెన్స్ కూడా ఓపెన్ చేయకముందు కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత వాడుకోవచ్చు. అది కాకుండా మనం ఫ్రిడ్జ్లో కాకుండా రూమ్ టెంపరేచర్లో ఇన్సులిన్ పెట్టినట్టయితే ఇరవై ఎనిమిది రోజుల తర్వాత దాని పొటెన్సీ అనేది తగ్గిపోతుంది. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే డ్రగ్ అనేది దాని పొటెన్సీ తగ్గిపోకుండా ఉండడానికి, దాని హాఫ్ లైఫ్ తగ్గకుండా ఉండడానికి, మరియు అది మంచిగా పనిచేయడానికి మనం ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. కాబట్టి దీని తర్వాత వచ్చింది ఈ మధ్య కొత్తగా వచ్చిన డ్రగ్ ఒజెంపిక్, లిరాగ్లూటైడ్, సిమాగ్లూటైడ్ అని. సో సిమాగ్లూటైడ్ని ఒజెంపిక్ అని అంటారు. ఈ ఒజెంపిక్ని కూడా మనం రిఫ్రిజిరేట్ చేయాల్సి వస్తుంది. అలా చేస్తే మనకు డెబ్బై రోజుల వరకు కూడా ఈ సిమాగ్లూటైడ్ అనేది మనకు వాడకంలో యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా లిరాగ్లూటైడ్, లిరాగ్లూటైడ్ అని విక్టోజా అని ట్రేడ్ నేమ్తో వస్తుంది. ఈ లిరాగ్లూటైడ్ కూడా జిఎల్పి వన్ అనలాగ్. ఈ జిఎల్పి వన్ అనలాగ్ని మనం ఫ్రిజ్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాల్సి వస్తుంది ఫస్ట్ యూజ్ చేసేంత వరకు. ఫస్ట్ యూజ్ చేసిన తర్వాత రూమ్ టెంపరేచర్లో పెట్టచ్చు. ఈ లిరాగ్లూటైడ్కి మనకి లైఫ్ స్పాన్ థర్టీ డేస్ వరకు ఉంటుంది. మనకి సిమాగ్లూటైడ్, ఓజెంపిక్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ డేస్ వరకు ఉంటుంది. మనకు కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్, మనకు Pfizer vaccine minus seventy degrees వరకు కూడా పెట్టాల్సి వస్తుంది. అదే మోడర్నా వ్యాక్సిన్ అయితే టూ టు ఎయిట్ డిగ్రీస్ వరకు పెట్టుకోవచ్చు. వాటి పనితనం అనేది థర్టీ డేస్కి మించి ఉంటుంది అట్లా వ్యాక్సిన్. ఎంఎంఆర్ వ్యాక్సిన్, ఈ మధ్య వచ్చిన human papilloma virus vaccine, measles vaccine, వీటిని కూడా మనం రిఫ్రిజిరేట్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే యాంటీబయాటిక్ వచ్చినప్పుడు ఎక్కువగా మనం పిల్లల్లో యూజ్ చేసే యాంటీబయాటిక్ని మనం రీకన్స్టిట్యూట్ చేయాల్సి వస్తుంది. దాంట్లో అమాక్సిసిలిన్, క్లావిలెనిక్ యాసిడ్ ఒకటి, సెఫిక్జైమ్ ఒకటి, సెఫ్పోడాక్సిమ్. ఈ యాంటీబయాటిక్స్ని మనం ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత వాటిని తప్పనిసరిగా ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. లేకపోతే అది డీనాచురేషన్ అయిపోతుంది, క్రిస్టలైజేషన్ ఫార్మేషన్ అవుతుంది, దాని పనితనం కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడైతే రీకన్స్టిట్యూట్ చేసిన యాంటీబయాటిక్స్ ఉంటాయో వీటిని సెవెన్ టు టెన్ డేస్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. నిస్టాటిన్ అనే ఒక యాంటీ ఫంగల్ ఎలిమెంట్ ఉంటుంది, దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనము సిరప్స్ గురించి చూద్దాం. సిరప్స్లో మనం ఎక్కువ మోషన్స్ కోసం, మోషన్స్ రాకపోతే యూజ్ చేసే సిరప్లో క్రిమాఫిన్ ఒకటి ఉంటుంది, లాక్టిలోజ్ ఉంటుంది. ఇవి రెండింటిని కూడా రిఫ్రిజిరేటర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లాక్టిలోజ్ సిరప్ రిఫ్రిజిరేషన్ చేయకపోతే వాళ్ళు గమనించింది ఏంటంటే వాటిలో బ్యాక్టీరియల్ ఓవర్ గ్రోత్ అవుతుందని తెలిసింది. ఇంకోటి క్రిమాఫిన్కి వచ్చినప్పుడు ఇది కొంచెం ఆయిల్ బేస్డ్ ఉంటుంది కాబట్టి రిఫ్రిజిరేషన్ చేయకపోతే ఆ ఆయిల్ వాటర్ సెపరేట్ అయిపోయి డిఫరెంట్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది. సో అట్లాంటప్పుడు కూడా అది నిరుపయోగం అవుతుంది. ఓఆర్ఎస్ విషయానికి వచ్చినప్పుడు మనము ఎప్పుడైతే ఓఆర్ఎస్ ద్రావణాన్ని మిక్స్ చేసి తయారు చేస్తామో వాటిని తప్పనిసరిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అది కూడా పన్నెండు గంటల లోపలనే యూజ్ చేసుకోవాలి. పన్నెండు గంటల తర్వాత దాన్ని యూజ్ చేయొద్దు. ఎప్పుడైతే ఓపెన్ చేయని ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉంటాయో వాటిని రూమ్ టెంపరేచర్లో పెట్టచ్చు, దాంతో ఏం ప్రాబ్లం ఉండదు. మనకు సిట్రాల్కా సిరప్ సిట్రాల్కా సిరప్ మనం ఎక్కువగా అజీర్తి చేసినప్పుడు, మూత్రంలో మంటున్నప్పుడు వాడుతుంటాం. ఈ సిట్రాల్కా సిరప్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఆ క్రిస్టలైజేషన్ అయిపోయి మనకి అది పనితనం దాన్ని తగ్గిపోయే ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇంకా మిగిలింది కొత్తగా వచ్చింది ఇన్స్టారాఫ్ట్, ఆల్జిలేట్ బేస్డ్ యాంటాసిడ్స్ సిరప్స్ ఉంటాయి. వీటిని కూడా రిఫ్రిజిరేటర్లో పెట్టడం మంచిది. ఐ డ్రాప్స్ విషయానికి వచ్చినప్పుడు లటనోప్రోస్ట్, ఇది గ్లకోమాలో ఎక్కువ యూజ్ చేస్తారు. ఈ డ్రగ్ కూడా మనం రిఫ్రిజిరేట్ చేయాల్సి వస్తుంది. ఇక ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ యూజ్ చేసే ప్రోస్టాగ్లాండిన్ ఈ వన్, ఆల్ప్రోస్టాడిల్ అని అంటారు. వీటిని కూడా రిఫ్రిజిరేటర్ చేయాలని చెప్పి యూరాలజిస్టులు చెప్తున్నారు. ఇక నెబులైజేషన్ విషయానికి వచ్చినప్పుడు ఇంట్లో ముసలి వాళ్ళు కానీ, సిఓపిడి పేషెంట్లు ఉన్నా, లేదంటే పిల్లలకి ఆస్తమా తరచుగా వచ్చిన వాళ్ళలో నెబులైజేషన్ రెస్పిల్స్ యూజ్ చేస్తారు. సో ఈ రెస్పిల్స్లో మెయిన్గా బుడెసోనైడ్ ఒకటి, ఇంకోటి సాల్బుటమాల్, లీవో సాల్బుటమాల్, ఇవి రెండింటిని కూడా రిఫ్రిజిరేషన్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే వీటిలో ఆక్సిడేషన్ వల్ల ఆ క్లౌడీ ఫార్మేషన్ వస్తుంది కాబట్టి అది పనితనం అనేది దాన్ని తగ్గిపోతుంది. కాబట్టి రెస్పుల్స్ నెబులైజేషన్లో యూజ్ చేసే రెస్పుల్స్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా మోషన్స్ కానీ గట్ ప్రోబయోటిక్ డ్రగ్స్ ఉంటాయి, ఎంట్రోజెర్మినా లాంటిది. ఈ బ్యాసిల్లై క్లాసీ కానీ లాక్టోబాసిల్లస్ జీజీ ఉన్న ప్రిపరేషన్స్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టడం మంచిది. ఏ ఏ డ్రగ్స్ని మనము రిఫ్రిజిరేటర్లో పెట్టద్దు అంటే రూమ్ టెంపరేచర్ దగ్గర, రూమ్ టెంపరేచర్ అంటే less than thirty degree centigrade ఉండే దగ్గర పెట్టచ్చు. అంటే నార్మల్గా మనం వాడే ట్యాబ్లెట్లు, క్యాప్సిల్స్ అన్నీ, అంటే బీపీకి సంబంధించిన ఆమ్లోడిపిన్, టెల్మిసార్టన్, ఓల్మిసార్టన్, షుగర్కి సంబంధించిన మెట్ఫార్మిన్, గ్లిమిపెరైడ్, కొత్తగా వచ్చిన ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటర్స్, ఈ డ్రగ్స్, ఇంకా మనకి ఆస్ప్రిన్, క్లోపిడోగ్రిల్, స్టాటిన్స్, రోజువాస్టాటిన్, అటోర్వాస్టాటిన్, ఇవన్నీ ట్యాబ్లెట్స్ ఫామ్స్, క్యాప్సూల్స్ కానీ ఇవన్నీ మనకు బ్లిస్టర్ రూపంలో ఉంటాయి. ఇవి రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవచ్చు. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందంటే ఇవి కూడా క్రిస్టలైజేషన్ ఫార్మేషన్ అవుతుంది, అవి డిగ్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వాటిని మాయిశ్చర్లో ఉంచకుండా చూసుకోవడం చాలా మంచిది. ఇకపోతే రెండోది మనము యాంటాసిడ్గా యూజ్ చేసే మెగ్నీషియం హైడ్రాక్సైడ్, అల్యూమినియం హైడ్రాక్సైడ్ సిరప్లు, ఇవి కూడా మార్కె మార్కెట్లో చాలా విరివిగా దొరుకుతుంటాయి. వీటిని కూడా రిఫ్రిజిరేషన్ చేసినప్పుడు ఇవి సెపరేట్ అయిపోయి హైడ్రాక్సైడ్, కాల్షియం డిపాజిట్స్ అయిపోయి లేయర్ లాగా ఫామ్ అవుతుంటుంది. మళ్ళీ దాని పొటెన్సీ కూడా తగ్గే ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇంకపోతే టెస్టోస్టిరాన్ని యూజ్ చేసేది ఇంజెక్షన్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇన్సులిన్లకు వచ్చినప్పుడు మనకి గ్లార్గిన్ ఇన్సులిన్ అనే లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్ ఉంటుంది. ఈ ఈ గ్లార్గిన్ ఇంజెక్షన్ కూడా మనం రిఫ్రిజిరేషన్ చేయొద్దు. రిఫ్రిజిరేషన్ చేస్తే అది దాని పొటెన్సీ తగ్గిపోతుంది. ఎన్పిహెచ్ ఇన్సులిన్ని కూడా మనం, అంటే లాంగ్ యాక్టింగ్ ఇన్సులినే, దీన్ని కూడా రిఫ్రిజిరేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి పారాసెటమాల్ సస్పెన్షన్ మనం చిన్నపిల్లల్లో ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. ఈ పారాసెటమాల్ని కూడా రిఫ్రిజిరేట్ చేయొద్దు, ఎందుకంటే క్రిస్టలైజేషన్ అవుతుంది కాబట్టి దాని పనితనం కూడా తగ్గుతుంది. రూమ్ టెంపరేచర్ దగ్గరనే పెట్టాల్సి వస్తుంది. ఇంకా మనకు శాషెట్లకు వచ్చినప్పుడు ఎలక్ట్రాల్ పౌడర్ కూడా రూమ్ టెంపరేచర్లో పెట్టాలి. ఫాస్ఫోమైసిన్ మనం యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్లో యూజ్ చేసే ఫాస్ఫోమైసిన్ పౌడర్ని కూడా రూమ్ టెంపరేచర్లో పెట్టాల్సి వస్తుంది. అంతేకాకుండా మోవికల్ శాషెట్స్ ఉంటాయి, వీటిని పెగ్ బేస్డ్ కాంపోనెంట్స్, వీటిని కూడా రూమ్ టెంపరేచర్లో పెట్టాల్సిందే. థైరాయిడ్ టాబ్లెట్ల గురించి వచ్చినప్పుడు కొన్ని థైరాయిడ్ టాబ్లెట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలని ఉంటాయి, కానీ మోస్ట్ ఆఫ్ the thyroid సంబంధించిన టాబ్లెట్స్ అంటే లీవోథైరాక్సిన్ టాబ్లెట్స్ ఇండియాలో తయారయ్యే అన్ని టాబ్లెట్స్ని కూడా మనం రూమ్ టెంపరేచర్ దగ్గర పెట్టుకోవచ్చు, ఎక్కువ రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకోటి హ్యూమిరా కూడా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టచ్చు, పెట్టకపోవచ్చు. ఇంకా ప్యాంటోప్రజోల్, ఎసోమెప్రజోల్ టాబ్లెట్స్ వీటిని కూడా ఫ్రిడ్జ్లో ఉంచవచ్చు, బయట కూడా పెట్టచ్చు. ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టే రూమ్ టెంపరేచర్లో పెట్టినా ఏం ఎఫెక్ట్ కాని టాబ్లెట్స్ గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది లీవోథైరాక్సిన్ అంటే థైరాయిడ్ టాబ్లెట్స్ పరగడుపున వేసుకుంటారు. వాటిని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా ఏం యూ ఏం దాని పొటెన్సీ అయితే తగ్గేది ఏం లేదు. అదేవిధంగా ఒమెప్రజోల్, ఎసోమెప్రజోల్ ఈ పరగడుపున వేసుకునే గోళీలు, అల్సర్కి వాడే గోళీల్ని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టినా రూమ్ టెంపరేచర్లో పెట్టినా దానికి ఏం తేడా ఎక్కువ జరగదు. దాంతోపాటు హ్యూమిరా అన్న ఇంజెక్షన్ కూడా వాటిని ఫ్రిడ్జ్లో పెట్టచ్చు లేదా రూమ్ టెంపరేచర్ ఉంచచ్చు. ఈ మూడు రకాల టాబ్లెట్స్ని మాత్రం మనం రూమ్ టెంపరేచర్లో పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా ఏం తేడా జరగదు. సో ఫ్రెండ్స్, ఈరోజు తెలుసుకున్నాం కదా, మనము డ్రగ్స్ తీసుకొచ్చినప్పుడు ఏ ఏ వాటి అన్ని టాబ్లెట్లను తీసుకెళ్ళి, మందులను, సిరప్లను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. కొన్నిటిని ఫ్రిడ్జ్లో పెట్టాలి, కొన్నిటిని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. Thank you.